Deepthi Jeevanji ఓ పోరాట యోధురాలు. వచ్చేసారి తెలుగు రాష్ట్రాలకు కంచుమోత కాదు, స్వర్ణ కాంతులు అందిస్తా. ఈ మాట అన్నది అథ్లెట్ ఎవరో కాదు, దీప్తి jeevanji. నిరుపేద కుటుంబం, రూపం, మానసిక స్థితి నేపథ్యంలో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న తెలంగాణ బిడ్డ. ఇంటలెక్చువల్లీ ఇంపైర్డ్ కేటగిరీలో మెడల్ గెలిచిన తొలి భారతీయ athlete deepti jeevanji. అయితే ఆమె గెలిచిన ఈ పతకం వెనుక ఎన్నో కష్టాలు, మరెన్నో అవమానాలు. చూసిన వాళ్ళంతా తన బాహ్య రూపాన్ని విమర్శిస్తూనే ఉన్నా ఆత్మవిశ్వాసం కోల్పోకుండా అకుంఠిత దీక్షతో దేశం గర్వించదగ్గ ప్రపంచ ఛాంపియన్గా నిలిచింది దీప్తి.
Is Isa Onda, the world record holder, but it's Julia who gets it on the line.
పారా ఒలింపిక్స్లో భారత అథ్లెట్లు అదరగొడుతున్నారు. పతకాలు తెచ్చిపెడుతూ భారత కీర్తి పతాకాన్ని వినువీధిలో ఎగరేస్తున్నారు. వీరిలో తెలంగాణకి చెందిన దీప్తి jeevanji ఒకరు. అయితే ఆమె ప్రయాణం అంత సులువుగా జరగలేదు. ఎందుకంటే దీప్తి పుట్టడమే గ్రహణం మోరితో పుట్టింది. ఆపరేషన్ చేయించిన తర్వాత కూడా ఆమె ముఖంపై ఆ ఛాయలు కనిపించేవి. సాధారణ పిల్లలతో పోలిస్తే ఆమె తల కొంచెం చిన్నగా భిన్నమైన ఆకారంతో ఉంటుంది. అంతేకాదు, వయసు పెరిగిన తర్వాత కూడా ఆమె మానసికంగా ఎదగకపోవటంతో తోటివారు, గ్రామస్తులు ఆమెను రకరకాల పేర్లతో పిలిచి బాధ పెట్టేవారు. ఆ బాధలో నుంచి బయటికి తీసుకురావటానికి దీప్తికి ఆటలు అలవాటు చేశారు తల్లిదండ్రులు. స్వతంత్ర గణతంత్ర దినోత్సవాల నాడు జరిగే పరుగు పందెంలో దీప్తి ప్రతిభను గుర్తించిన ఉపాధ్యాయులు ఆమెను అథ్లెటిక్స్ ఈవెంట్లలో పాల్గొంటే బాగుంటుంది అన్నారు. అప్పుడే ఆమెను స్పోర్ట్స్ అథారిటీస్ ఆఫ్ ఇండియాలో శిక్షణకి పంపాల్సిందిగా సూచించారు. అయితే అనారోగ్య, ఆర్థిక సమస్యల కారణంగా తల్లిదండ్రులు కూడా అందుకు సమయం తీసుకున్నారు. ఒక దశలో దీప్తిని టోర్నమెంట్స్కి పంపించేందుకు డబ్బులు ఇబ్బంది రాకూడదని ఆ కుటుంబం తనకున్న ఎకరం పొలాన్ని అమ్మేశారు. అయితే తెలంగాణలోని ఖమ్మంలో పాఠశాల స్థాయి పోటీల్లో పాల్గొన్న దీప్తి ట్రాక్పై షూ లేకుండానే పరిగెత్తి బంగారు పతకం సాధించి వార్తల్లో నిలిచారు. దీంతో దీప్తిని వ్యాయామ ఉపాధ్యాయుల సూచనల మేరకు సాయి కోచింగ్ కోసం హైదరాబాద్ పంపారు. ప్రత్యేక ఆరోగ్య పరిస్థితులున్న దీప్తి హైదరాబాద్ సాయి వాతావరణంలో కూడా అంతగా ఇమడలేకపోయింది. అయితే తల్లి ధనలక్ష్మి దీప్తికి వెన్నుదన్నుగా నిలిచారు. సాయి కోచింగ్లోనే దీప్తి గతేడాది చైనాలో హాంగ్జౌలో జరిగిన ఆసియన్ పారా గేమ్స్లోనూ స్వర్ణ పతకం సాధించింది. తాజాగా ప్యారిస్లో జరుగుతున్న పారాలింపిక్స్లో దీప్తి కాంస్య పతకం సాధించింది. నాలుగు వందల మీటర్ల టీ ట్వంటీ విభాగం ఫైనల్లో దీప్తి యాభై ఐదు పాయింట్ ఎనభై రెండు సెకండ్లలో రేసును ముగించింది. మూడో స్థానం కైవసం చేసుకుంది. దీంతో ఇంటలెక్చువల్ ఇంపైర్మెంట్ విభాగంలో భారత్ నుంచి పతకం గెలిచిన తొలి అమ్మాయిగా దీప్తి నిలిచారు. పారాలింపిక్స్లో టీ ట్వంటీ విభాగంలో ఇంటలెక్చువల్లీ ఇంపైర్డ్ అథ్లెట్ పోటీ పడతారు. తన ప్రతిభతో దీప్తి తెలంగాణ ఖ్యాతిని ప్రపంచ వేదికపై ఇనుమడింపచేసింది అంటూ అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ఆమె ఇదే జోరు కొనసాగించి భవిష్యత్తులో మరిన్ని పతకాలు సాధించాలని మనము కోరుకుందాం.
No way am I giving this up after doing all of that work. And I'm sure Brianna Clark is watching.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.